నమస్కారము. ఈరోజు టాపిక్ నెంబర్ ఫోర్టీన్గా at అనే prepositionని వేరు వేరు సందర్భాల్లో ఎలా ఉపయోగించాలో తెలుసుకుంటున్నాము. At కూడా చాలా ఎక్కువగా ఉపయోగించబడేటువంటి preposition కాబట్టి దీని వినియోగాన్ని బాగా పరిశీలించి సందర్భంలో ఎలా ఉపయోగించాలో తెలుసుకోండి. At అనే prepositionని ఈ విధంగా ఉపయోగించవచ్చు. టు షో ఏ ప్లేస్ అంటే ఒక స్థానాన్ని చూపించడానికి మనం ఎట్ను ఉపయోగిస్తాము. ఉదాహరణగా Mister David is at his office now అంటే డేవిడ్ గారు ఈ సమయంలో ఆఫీస్లో ఉంటారు, అంటే అతని స్థానము ఆఫీస్ అని చెప్తున్నాం కాబట్టి స్థానాన్ని తెలియచేయచ్చు. Number two, to say particular time, ప్రత్యేకించి సమయాన్ని చెప్పేటప్పుడు at ఉపయోగిస్తాము. అంటే పాయింట్గా టైం చెప్పేటప్పుడు ఎట్ను ఉపయోగిస్తాము. The music concert starts at half past five అంటే సంగీత కచేరీ ఐదున్నరకు ప్రారంభమవుతుంది అని స్పష్టంగా సమయాన్ని చూపిస్తున్నాం. At అంటే కరెక్ట్గా ఐదున్నర అనే అర్థంతో మనం వాడామన్నమాట. Number three, to denote a place with regard to time అంటే కాలపరంగా స్థానాన్ని చెప్పడం, అంటే ఫస్ట్ సెకండ్ అని చెప్పేటప్పుడు. He passed his examination at his first attempt అంటే అతని యొక్క తొలి ప్రయత్నంలోనే పరీక్ష పాస్ అయ్యాడు. అంటే ఇక్కడ ప్లేస్ అంటే కాలపరంగా తొలి ప్రయత్నము అని చెప్పే సందర్భంగా ఉపయోగించాం. నాలుగో సందర్భంలో to express state or condition అంటే స్థితిని చెప్పడానికి. ఉదాహరణకి Russia and Ukraine are at war అంటే యుద్ధ స్థితిలో ఉన్నాయి, యుద్ధం జరిగేటువంటి కండిషన్లో ఉన్నాయి అని చెప్పడానికి కండిషన్ని కానీ స్టేట్ స్థితిని కానీ చెప్పడానికి at అనేటువంటి ఈ prepositionని మనం ఉపయోగిస్తాము. అంతేకాకుండా పిన్ పాయింటెడ్గా అడ్రస్ చెప్పదలుచుకున్నప్పుడు to denote address pin pointed అంటే స్పష్టంగా వీధితో సహా చెప్తున్నప్పుడు at ఉపయోగిస్తాము. ఇన్ చెన్నై అంటే ఇది నగరం మొత్తానికి సూచన వచ్చింది. At గాంధీనగర్ అంటే పిన్ పాయింటెడ్గా గాంధీనగర్లో ఉన్నాడు అని చెప్తున్నాం అన్నమాట. He lives at Gandhinagar in Chennai అంటే చెన్నై ఏమో నగరము, పిన్ పాయింటెడ్గా గాంధీనగర్ కాబట్టి పిన్ పాయింటెడ్గా చెప్పగలిచిన చోట at ఉపయోగిస్తాం. మీరు ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు కూడా గ్రామర్ నేర్చుకునే అవకాశాన్ని ఈ ఛానల్ ద్వారా కల్పించండి. Thank you. జై హింద్.